సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల కోసమే మన డిపార్ట్మెంట్లో ఒకరిని పెట్టి మనం తీసుకురావడం జరిగింది. ఈరోజు మొత్తం నలభై ఏడు ఈ మూడు మండలాలవి, పద్దెనిమిది మొత్తం ఎంత వెంకటేష్? మొత్తం ఎన్ని? నూట నలభై ఎనిమిది చెక్కుల్ని మన పిఏ గారి దగ్గర కూర్చోబెట్టి తీసుకురావడం జరిగింది. ఈ ప్రాసెస్లో అంటే మిగతా వాళ్ళ చెక్కులు ఇంకా రావడానికి ప్రాసెస్ పడుతుంది. మనం మూడు రోజులు తెచ్చుకొని ఈరోజు అసెంబ్లీ, మనకి ఈరోజు అసెంబ్లీ లేదు కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేసిపోదామని వచ్చింది. కొంత గుడికి పోయి వచ్చాక లేట్ అయింది. ఇంకా రాబోయే రోజుల్లో చెక్కులు మీరు అప్లై చేసుకోవటం మీ అందరికీ ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట అంటే, ఎవరు కూడా ఇది మేము పోతే ఎమ్మెల్యే గారు పట్టించుకుంటారో లేదో, లేకుంటే ఇస్తే ఇంకొకరితో పట్టుకుపోయి తీసుకోవాలో అని కాకుండా, మీరు మీ మీ మండలాల్లో కానీ లేదా మీ గ్రామాల్లో కానీ మీరు వచ్చి ఇచ్చినా సంతోషమే, గ్రామంలో ఎవరైనా చదువుకున్న పిల్లలు ఇచ్చి పంపించినా సంతోషమే, లేదా ప్రతి గ్రామంలో కార్యకర్తలు ఉన్నారు, కార్యకర్తలు చెప్పి ఇచ్చి పంపించినా కూడా ప్రతి ఫైల్ కూడా పుట్టపోతుంది. ఆ ఫైల్స్ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ లేదా మనము నీమ్స్ కానీ గాంధీ కానీ అపోలో కానీ, అపోలో ఉందా లేదు, నీమ్స్ కానీ గాంధీ కానీ ఈ రెండు హాస్పిటల్స్లలో మీకేమైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే, డబ్బులు పెట్టలేని పరిస్థితి ఉంటే మీరెవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈ రెండు దవాఖానాలలో ఏమైనా ట్రీట్మెంట్ జరిగేది ఉంటే మీరు మీ ఆధార్ కార్డు, మీరు అక్కడ పోయి డాక్టర్ దగ్గర ఏమి ట్రీట్మెంట్ జరుగుతుంది ఒకటి ఎస్టిమేట్ కాపీ ఇస్తారు. ఆ ఎస్టిమేట్ కాపీ తీసుకొని మన దగ్గర తెచ్చిస్తే ఆ ఎస్టిమేట్ కాపీ పేరు మీద ఆ వ్యక్తికి ఎల్ఓసి లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఇచ్చేస్తాం. ఒక్క పైసా కూడా మీరు రానుపోరు ఛార్జీలు తప్ప ఒక్క పైసా కూడా ఖర్చు లేకుండా నీమ్స్లో గాంధీలో ట్రీట్మెంట్ చేయడానికి కూడా మేము వెనుక వెనక్కి పరిస్థితి లేదు. ఎవరైనా సరే ఈ రెండు హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ జరగాల్సింది ఉంటే ఖచ్చితంగా దయచేసి మొహమాట పడొద్దు, డబ్బులు ఖర్చు చేసుకోవద్దు, వృధా కావద్దు. ఇంకోటి చెప్తా ఉన్నా, గాంధీ కానీ నీమ్స్ కానీ ఉస్మానియా కానీ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్స్ చాలా మంచిగా అవుతాయి. ఒక మన భ్రమలో ఉంటాం, ప్రైవేట్ హాస్పిటల్స్లో పోతేనే అక్కడ డబ్బులు ఖర్చు పెడితేనే మన రోగం నయమవుతుందని ఉంటారు. రోగాలు ఒక స్థాయికి పోయిన తర్వాత ఎక్కడ చేసినా ఒకటే ట్రీట్మెంట్ ఉంటుంది, అంతా కూడా పర్ఫెక్ట్ డాక్టర్ ఉంటారు. కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి బీద బడుగు బలహీన వర్గాలు లేదా ఆర్థికంగా ఇబ్బందుల వ్యక్తులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, ఈ అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవాలా, ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలా. ఖచ్చితంగా ఈ సెక్షన్ కోసం ఒక ఒక వ్యక్తిని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఎప్పటికీ ఉంటాడు ఇంట్లో, ప్రతిరోజు పది కెంచి ఐదా ఏం పేరు తిమ్మప్ప పేరు చెప్పు.
తిమ్మన్న తిమ్మన్న తిప్పన్న తిమ్మప్ప తిమ్మప్ప అనేటువంటి ఒక ఎంప్లాయీని ఓన్లీ ఈ రెండు విషయాల కోసం మాత్రమే మనం అపాయింట్మెంట్ చేసి కూర్చోబెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి దీన్ని సద్వినియోగపరచుకొని మీరు ఆర్థిక ఇబ్బందులు పడొద్దనే ఉద్దేశంతో చెప్తా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మరొకసారి అందరూ కూడా మా మహారాజ్ చెప్తా ఉన్నాడు, పా ఇది రోగం అనేది పార్టీలు బట్టి రాదు, చేసే ట్రీట్మెంట్ పార్టీలు బట్టి చేయరు, వచ్చే డబ్బు పార్టీలు బట్టి ఇయ్యరు. కాబట్టి పార్టీలకు అతీతంగా పార్టీలకి పార్టీలు రాజకీయం ఎలక్షన్స్ వరకే పెట్టండి. మన మక్తల్ ప్రాంతంలో మన నియోజకవర్గంలో ఎవరైనా మీకు పరిచయం ఉంటే కూడా డబ్బు వృధా కాకుండా మీరు చేసే సాయం ఏంటంటే వాళ్ళకి చెప్పండి. ఎందుకు చెప్తాను ఈ మాట అంటే వాళ్ళకి చెప్పండి. ఉస్మానియా, నిమ్స్, గాంధీ ఈ మూడు హాస్పిటల్లో పెద్ద పెద్ద రోగాలు, ఎంత పెద్ద రోగమైనా సరే డబ్బు ఖర్చు పెట్టకుండా ఎల్ఓసి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తిప్పన్న ఏం పేరు, తిమ్మప్పని ఒక అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సేమ్ టైం ఈ చెక్కుల కోసం కూడా మీరు తిరగాల్సిన అవసరం లేదు. ప్రతి చెక్కును కూడా ఇక్కడ ఉన్నటువంటి వెంకట్ పిఏ గారు పోయి తీసుకొచ్చి మీకు అందరికి అప్పచెప్తారు. నేను ఉన్నా లేకున్నా ఈ ఉపయోగ ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మీ అందరితో కోరుకుంటూ మరొకసారి లేట్ అయినందుకు క్షమించాలి కోరుతూ ముగిస్తా ఉన్నాను.